దేవుడు అనేక విషయాల్లో గత దినములన్నింటినీ కూడా మనల్ని దేవుడు ఎంతగానో తన కృప చేత మనల్ని భద్రపరుస్తున్నాడు. తన ప్రేమ చేత మనల్ని రక్షిస్తున్నాడు, మనల్ని కాస్తున్నాడు. తన ప్రేమ లేకపోతే, తన కృప లేకపోతే మనం ఏమైపోయేవారము. కేవలం తన దేవదూతల ద్వారా మనకు ప్రోక్షణ కల్పించి మనల్ని కాపాడే దేవుడు మన జీవము కలిగిన దేవుడు. అటువంటి దేవుడు మనకు తోడుగా ఉండాలంటే, అటువంటి దేవుడు మనతో కలిసి ఉండాలంటే, మనతో సహవాసం చేయాలంటే మన ప్రాణాత్మ దేహాలు, మన శరీరాలు దేవునికి సమర్పించాలా. మన ప్రాణాత్మ దేహాలు దేవునికి సమర్పించాలా. ఆ గొప్ప దేవుణ్ణి మనం ఎల్లప్పుడూ స్తుతించాలా. దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం మొదటి వచనం చదువుకుందాం. పంతొమ్మిదవ అధ్యాయం ప్రకటన గ్రంథము మొదటి వచనం చదువుకుందాం. అటు తరువాత బహుజనుల శబ్దం వంటి గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పగా వింటిని, ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును. ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును. దేవుణ్ణి ఎందుకు స్తుతించాలా? అసలు మనం దేవుణ్ణి ఎందుకు స్తుతించాలా? ఎలా స్తుతించాలా? ఆయన్ని ఎందుకు స్తుతించాలా? ఏ నామాన్ని బట్టి మనం స్తుతించాలా? దేన్ని బట్టి స్తుతించాలా? ఏ విధంగా స్తుతించాలా? మనం ఆ గొప్ప దేవుణ్ణి ఎందుకు స్తుతించాలా? ఆ గొప్ప దేవుణ్ణి స్తుతించేవారు లేరా? మానవులుగా, దేవుని విశ్వాసులుగా, దేవుని పిల్లలుగా, దేవుని ప్రజలుగా ఉన్న మనము ఎందుకు దేవుని స్తుతించాలా? ఎలా దేవుని స్తుతించాలా? దేవుని వాక్యాన్ని తెలుసుకుందాం. దేవుని వాక్యాన్ని తెలుసుకుందాం. స్తోత్రం, స్తుతి స్తోత్రం, దేవుని స్తుతించడం, ఇవన్నీ దేవునికి ఇష్టమైనవి. ఎక్కువగా ప్రతి సంఘాల్లో కూడా మనకు ఎక్కువగా వినపడేది ఏంటంటే ఆయన శక్తిని, ఆయన నామాన్ని, ఆయనకి స్తుతులు చెల్లించడం ప్రతి సంఘంలో మనకి వినబడుతుంది. ఎంతోమంది ప్రజలు దేవుణ్ణి స్తుతిస్తారు. ఎందుకు దేవుణ్ణి స్తుతిస్తారంటే ఆ స్తుతులు చెప్పినప్పుడు, దేవునికి ఆ స్తుతులు చెల్లించినప్పుడు ఆత్మీయంగా బలపడతారు, ఆత్మీయంగా బలం పొందుకుంటారు. మన జీవితంలో ఆత్మీయ బలం రావాలంటే, మనం ఆత్మీయంగా ఎదగాలంటే మరి దేవునికి స్తుతులు చెల్లించాలా. ఆ దేవునికి స్తుతులు చెల్లించి దేవునికి మనం విరిగి నలిగిన హృదయంతో స్తుతులు చెల్లించినప్పుడు మాత్రమే మనం ఆత్మీయంగా బలం పొందుకుంటాం. ఆత్మీయంగా బలం పొందుకుంటాం. మనం ఆత్మీయ బలం పొందుకోవాలంటే ఆ దేవాది దేవుణ్ణి మనం నిత్యము స్తుతించాలా, మనం నిత్యము స్తుతించాలా. ఆ నిత్యము మనం స్తుతించకుండా దేవుణ్ణి మనం వెంబడించకుండా ఉంటే మనం ఆత్మీయ బలం పొందుకోలేం. అసలు ఎందుకు స్తుతించాలా దేవుణ్ణి? దేవుణ్ణి ఎందుకు స్తుతించాలా? ఆ ప్రభును ఎందుకు స్తుతించాలా? ఎందుకు స్తుతించాలంటే ప్రభును స్తుతించాలి, అది మంచిది, మనోహరమైనది. ఆ ప్రభువుని స్తుతించుట మంచిది, మనోహరమైనది. దావీదు భక్తుడు కూడా ఎప్పుడు దేవుణ్ణి స్తుతించేవాడు. దావీదు భక్తుడు ఎప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించేవాడు. ఈ కీర్తన గ్రంథాన్ని అంతటిని కూడా యూదులు తెహీలేం అని పిలుస్తారు. ఈ కీర్తన గ్రంథం అంతటిని కూడా యూదులు తెహీలేం అని పిలుస్తారు. ఆ తెహీలేం అన్న మాటకు అర్థం స్తుతించడం, స్తుతులు చెప్పడం. ఆ తెహీలేం అన్న మాటకు అర్థం స్తుతులు చెప్పడం, స్తుతులు చెల్లించడం. మరి వాళ్ళు ఏం ఆలోచించారంటే యూదులందరూ కూడా ప్రతి ఆరాధనలో కూడా దేవుణ్ణి స్తుతించాలా, దేవుణ్ణి స్తుతించాలని వారి ఉద్దేశం. దేవుణ్ణి స్తుతించాలని వారి ఉద్దేశం. యూదుల ఉద్దేశం ఏంటంటే దేవుణ్ణి ఆరాధనలో ప్రతి నిత్యము దేవుణ్ణి స్తుతించాలని వారి ఉద్దేశం. కీర్తనల గ్రంథము నూట మూడో అధ్యాయం నుంచి నూట ఆరో వరకు అక్కడ ప్రారంభం ఏదైతే ఉంటుందో చివరి కూడా దాంతోనే ముగిస్తుంది. కీర్తనల నూట మూడు నుంచి నూట ఆరో అధ్యాయం ప్రారంభం ఏదైతే ఉంటుందో చివరిలో కూడా అదే ఉంటుంది. ప్రారంభంలో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమని ఉంటుంది. ప్రాణంలో నా ప్రాణమా యెహోవాను సన్నుతించమని ఉంటుంది. చివరిలో నా ప్రాణమా యెహోవాను సన్నుతించమని ఉంటుంది. దేనితో అయితే ప్రారంభమైందో దానితోనే ముగుస్తుంది. దేనితో అయితే ప్రారంభమైందో దానితోనే ముగుస్తుంది. దేవుడు ఈ కీర్తన గ్రంథాన్ని అంతటిని కూడా దేవునికి స్తుతులు తెలపడానికి దావీదు భక్తుడు దేవునికి ఎంతో స్తుతులు తెలుపుతున్నాడు. దావీదు భక్తుడు దేవునికి ఎన్నో స్తుతులు తెలుపుతున్నాడు. నూట ఐదవ అధ్యాయం నూట ఆరో వచనంలో యెహోవాను స్తుతించుడి. మొదట ప్రారంభమయ్యేది యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి అని. ఆయన నిత్యము కూడా యెహోవాను స్తుతించాలని కీర్తన గ్రంథంలో అనేక మార్లు మనం చూస్తే యెహోవాను స్తుతించుడి, దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి ఘనపరచండి అని ఈ కీర్తన గ్రంథంలో దావీదు భక్తుడు స్పష్టంగా రాశాడు. దేవుని ఆత్మ ద్వారా, దేవుని ప్రేరేపణ ద్వారా దేవుణ్ణి అనేక మార్లు స్తుతించాల, అనేక మార్లు దేవుణ్ణి ఘనపరచాల. అనేక సంఘాలలో హల్లెలూయా హల్లెలూయా అని చెప్తారు. హల్లెలూయా అనే మాటకు అర్థం ఏంటంటే దేవుణ్ణి స్తుతించాల.
హల్లెలూయా అనే మాటకు దేవుణ్ణి స్తుతించాలని అర్థం, దేవుణ్ణి స్తుతించాలని అర్థం. కీర్తనకారుడు మరి దేవుణ్ణి స్తుతిస్తూ, కీర్తనకారుడు దేవుణ్ణి స్తుతిస్తూ తనతో ఆ కీర్తనలు చదివే వారందరూ కూడా ఆ దేవుణ్ణి స్తుతించాలని, హల్లెలూయా లేకపోతే దేవుణ్ణి స్తుతించండి అని అనేక సంఘాల్లో, అనేక ప్రదేశాల్లో దేవుడు మరి హల్లెలూయా అనే మాట ద్వారా దేవుణ్ణి స్తుతించాలని కీర్తన భక్తుడు రాశాడు. మరి ఆ గొప్ప దేవుణ్ణి మనం స్తుతిద్దాం. ఆ గొప్ప గొప్ప దేవుణ్ణి మనం స్తుతించాలా? ఆ గొప్ప దేవుణ్ణి మనం ఆరాధించాలా? ఆ గొప్ప దేవుణ్ణి మనం ఆరాధించాలా? ఆ గొప్ప దేవుణ్ణి ఆరాధించకపోతే, మరి ఆ గొప్ప దేవుణ్ణి మనం స్తుతించకపోతే మన జీవితాల్లో నూతన శక్తిని పొందుకోలేము, నూతన బలాన్ని పొందుకోలేము. మరి కీర్తన గ్రంథంలో నూట ఐదో అధ్యాయంలో మరి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వారసులుగా దేవుని నిబంధనైన ప్రజలైన ఇశ్రాయేలు తమ దేవుణ్ణి ఎల్లప్పుడూ ఆరాధించాలని, ఆయన చేసిన మహత్కార్యములను ఇతరులు ప్రకటించాలని ఆ నూట ఐదవ కీర్తన జ్ఞాపకం చేస్తుంది. ఆ నూట ఐదవ కీర్తన జ్ఞాపకం చేస్తుంది. మరి ఆ ఇశ్రాయేలీలు తమ దేవుడు చేసిన మహత్కార్యములు, తమ దేవుడు చేసిన మహత్కార్యములు జ్ఞాపకం చేసుకుంటూ ఆ కీర్తన గ్రంథం నూట ఐదో కీర్తన మనకి జ్ఞాపకం చేస్తుంది. అదేవిధంగా నూట నలభై ఆరు నుంచి నూట యాభై కీర్తన వరకు మనం చూస్తే, నూట నలభై ఆరో కీర్తన నుంచి నూట యాభై వరకు మనం చూస్తే యెహోవాను స్తుతించండి, యెహోవాను స్తుతించండి అని మొదలవుతుంది. యెహోవాను స్తుతించండి అని ఆఖరి వచనంలో కూడా ఉంటుంది. నూట నలభై ఆరు నుంచి నూట యాభై అధ్యాయం వరకు కూడా దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి ఆరాధించండి అని దావీదు భక్తుడి ద్వారా దేవుడు చాలా స్పష్టంగా రాయించాడు. మరి దేవుణ్ణి స్తుతించే వారంగా మనం ఉందామా? దేవుణ్ణి అనేక మంది భక్తులు అనేక మంది భక్తులు ఎన్నో శ్రమలు వచ్చినప్పటికీ, ఎన్నో ఇబ్బందులు వచ్చినప్పటికీ ఎవరు కూడా దేవుణ్ణి స్తుతించకుండా లేరు. దేవుణ్ణి నామాన్ని హెచ్చించకుండా, దేవుణ్ణి కనపరచకుండా ఎవరూ లేరు. క్రైస్తవులుగా, విశ్వాసులుగా మనం మనం ఉన్నాం. ఆ దేవాది దేవుణ్ణి మనం ఎందుకు స్తుతించలేకపోతున్నాం? ఎందుకు మనం గణపరచలేకపోతున్నాం? స్తుతిలో స్తుతి సమర్పించినప్పుడు నీ హృదయపూర్వకంగా దేవుణ్ణి స్తుతిస్తున్నావా? నీ హృదయపూర్వకంగా దేవుణ్ణి స్తుతిస్తున్నావా? పెదవులతో మాట్లాడుతున్నావా? పెదవులతో పాటలు పాడుతున్నావా? ఒకసారి ఆలోచన చేసుకుంటావా? ఒకసారి ఆలోచన చేసుకుంటావా? కీర్తనకారుడు కీర్తన గ్రంథాన్ని అంతటిని కూడా ఆయనకిష్టమైన ఆయన యెహోవాను స్తుతించాలని ఆ కీర్తన గ్రంథంలో స్పష్టంగా కనపడుతుంది. మనం దేవుణ్ణి అనేక సంవత్సరాలుగా, అనేక దినములుగా వెంబడిస్తున్నాం. అయినప్పటికీ మనకు దేవునికి స్తుతులు చెల్లించలేకపోతున్నాం. దేవుణ్ణి మనస్ఫూర్తిగా, దేవుణ్ణి మన హృదయంతో మన స్తుతించలేకపోతున్నాం. ఎందుకు స్తుతించలేకపోతున్నాం? ఏనాడైనా ఆలోచన చేసావా?
ఏనాడైనా ఆలోచన చేసావా? ఆలోచన చేయి. ఎప్పటికైనా నువ్వు దేవుని వెంబడించలేకపోతుంటే, దేవునికి నీ హృదయాన్ని ఇవ్వలేకపోతుంటే, దేవుణ్ణి నువ్వు స్తుతించలేకపోతుంటే, నువ్వు క్రైస్తవుడిగా పిలుచుకుంటున్నావేమో, క్రైస్తవుడిగా పిలవబడుతున్నావేమో ఒక్కసారి ఆలోచన చేసుకో, ఒక్కసారి ఆలోచన చేసుకో. మారు మనసు పొందిన నీవు, రక్షణ పొందిన నీవు దినదినము నిత్యము ఆ యెహోవాను ఘనపరచు, ఆ యెహోవాను స్తుతించు. ఆ యెహోవాను స్తుతించినప్పుడు మాత్రమే ఆత్మీయ బలాన్ని పొందుకుంటావు. నువ్వు ఆత్మీయ జీవితం ఎదగాలంటే, నీలో ఆత్మీయ పరిపక్వతకు రావాలంటే, ఆత్మీయతలో నువ్వు ఎదగాలంటే ఆ దేవుణ్ణి నువ్వు నిత్యము స్తుతించాలా. ఒక చిన్న పిల్లవాడు పాలు తాగే వయసులో ఉన్నట్లు నువ్వు ఉంటే అది దేవునికి ఇష్టమైన బలి కాదు, ఇష్టమైన అర్పణ కాదు. నీ హృదయాన్ని సరిచేసుకో, దేవుని ఘనపరచు, దేవుని ఘనపరచు. దేవుని చిత్తాన్ని తెలుసుకుని, దేవుని చిత్తాన్ని తెలుసుకుని దేవుని స్తుతించే వారుగా ఉండాలా. దేవుని స్తుతించే వారుగా మనం ఉండాలా. దేవుని స్తుతించే వారుగా లేకపోతే మన జీవితాల్లో ఆత్మీయ బలాన్ని పొందుకోలేం, ఆత్మీయ బలాన్ని పొందుకోలేం. మన ఆత్మీయ బలం ఉంటే, మనలో క్రీస్తు ఉంటే, మనలో ఆ దేవుని ప్రేమ ఉంటే, ఆ దేవుని శక్తి ఉంటే అనేక మందికి మనం ఒక శక్తికరమైన, ఒక శక్తివంతమైన జీవితాన్ని మనం అనేక మందికి మాదిరికరంగా మనం చూపించగలం. ఆత్మీయ బలాన్ని పొందుకుంటావా? ఆత్మీయ బలాన్ని పొందుకుంటావా నువ్వు? ఆత్మీయ బలం పొందుకోవాలంటే ఆ దేవుని స్తుతించు, ఆ దేవుణ్ణి ఘనపరచు. ఆ గొప్ప దేవుడు, ఆ గొప్ప దేవుడు. అనేక మంది దేవదూతలు దేవుణ్ణి మహింపరుస్తారు. ఆకాశంలో, పరలోకంలో అనేక మంది దేవదూతలు దేవుణ్ణి మహింపరుస్తారు. అయినప్పటికీ అయినప్పటికీ నీ స్తుతులు నీ స్తుతులు దేవుడు కోరుకుంటున్నాడంటే నీ పట్ల దేవుని ఉద్దేశం ఏమై ఉన్నదో ఆలోచన చేయి, ఆలోచన చేయి. నీ స్తుతులు దేవునికి కావాలంటే, నీ సమర్పణలు దేవునికి కావాలంటే, ఆయన నువ్వు స్తుతించాలని కోరుకుంటున్నాడంటే దేవుడు నీ పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆయన స్తుతించు, ఆయన ఆరాధించు, ఆయన మహింపరచు, ఆయన ఘనపరచు. అప్పుడు మాత్రమే ఒక ఆత్మీయుడు, ఒక విశ్వాసివి అని నీ మనస్సాక్షికి నీవు ఒక యథార్థవంతంగా దేవునికి నమ్మకస్తుడిగా ఉన్నావని నీ హృదయం చెప్పాలా, నీ మనస్సాక్షి చెప్పాలా. అటువంటి జీవితాన్ని కలిగి ఉన్న వ్యక్తివి నువ్వు, అటువంటి జీవితాన్ని కలిగి ఉన్న వ్యక్తివి నువ్వు. దేవుని స్తుతించి ఆత్మీయ బలాన్ని పొందుకో. దేవుని దేవుని స్తుతించి ఆత్మీయ బలాన్ని పొందుకో, ఆత్మీయ బలాన్ని పొందుకో. దేవుణ్ణి మనం ఎందుకు స్తుతించాలా అసలు? ప్రభువుని ఎందుకు స్తుతించాలా? ఎందుకు స్తుతించాలా? కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయం మొదటి వచనం చూద్దాం. కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయం నూట నలభై ఏడవ అధ్యాయం నూట నలభై ఏడవ అధ్యాయం మొదటి వచనం చూద్దాం.
యెహోవాను స్తుతించుడి. మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము. స్తోత్రం చేయుట ఒప్పిదము, స్తోత్రం చేయుట ఒప్పిదము. మరి యెహోవాను స్తుతించాలా? యెహోవాను స్తోత్రగానం చేయుట లేకపోతే స్తుతించటం అది మనోహరం, మంచిది. అది దేవునికి మనోహరం, దేవునికి ఇష్టమైనది, దేవునికి ప్రీతికరమైనది, దేవునికి ప్రీతికరమైనది. అందుకనే దేవుణ్ణి మనం స్తుతించాలా, దేవుణ్ణి మనం స్తుతించాలా, దేవుణ్ణి మనం స్తుతించాలా. ఈ లోకంలో ఒక ఉదాహరణ మనం చూస్తే, ఎవరైనా ఒక మంచి పని చేశారంటే, లేకపోతే ఒక సత్క్రియ చేశారంటే, లేకపోతే ఒక విజయాన్ని సాధించారంటే అనేక మంది ప్రజలు మెచ్చుకోవడం, లేకపోతే ప్రోత్సహించడం అనేక విషయాలు చేస్తారు. అనేక విషయాల్లో పలానా కుమారుడు లేకపోతే పలానా వ్యక్తి బా ఏం చేశాడు, ఏం బాగా ఆడాడు, లేకపోతే అనేక మంది ప్రజలకు మేలు చేశాడు, అనేక మందికి గొప్ప చేశాడు అని అనేక మంది ప్రజలు మెచ్చుకుంటారు. అనేక మంది ప్రజలు బాగా ఆడాడు లేకపోతే బాగా చేశాడని మెచ్చుకుంటారు. రాజకీయ నాయకులను కూడా మనం చూస్తే పలానా రాజకీయ నాయకుడు లేకపోతే పలానా ముఖ్యమంత్రి ప్రజలకు మంచి చేశాడు, ప్రజలకు బాగా చేశాడని మెచ్చుకొని ఓట్లేస్తారు అనేక మంది. కానీ నా దేవుడు జీవము కలిగిన దేవుడు, ఈ మానవులందరికీ అనేక మహత్కార్యాలు చేశాడు, అనేక స్వస్థత కార్యాలు చేశాడు, అనేక మందికి మేలు చేశాడు. అనేక మందికి మేలు చేసిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే, అనేక మందిని చనిపోయిన వారిలోనూ లేపిన దేవుడు, అనేక మంది స్వస్థత ఇచ్చిన దేవుడు, జీవము కలిగిన దేవుడు. ఆ యేసుక్రీస్తు దేవుడిని ఏ విధంగా మెచ్చుకోవాలా, ఏ విధంగా మనం స్తుతించాలా? అన్ని అద్భుతాలు చేసిన దేవుడు, అన్ని ఆశ్చర్య కార్యాలు చేసిన దేవుడు నా దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు ఆ యేసుక్రీస్తు దేవుడు. ఆ యేసుక్రీస్తు దేవుడు మరి అనేక కార్యములు చేసినప్పటికీ ఈ లోకంలో ఉన్న ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు, దేవుణ్ణి స్తుతించలేకపోతున్నారు. ఒక వ్యక్తి చేస్తేనే మంచి అని నీకు తెలిసినప్పుడు అనేక మందికి అనేక విషయాల్లో అనేక అద్భుత కార్యాలు చేసిన దేవుడు, మరి నువ్వు దేవుణ్ణి, ఆ దేవుణ్ణి ఎందుకు వెంబడించలేకపోతున్నావు? ఆ దేవుని యొద్దకు నువ్వు ఎందుకు రాలేకపోతున్నావు? ఏనాడైనా ఆలోచన చేసావా? ఏనాడైనా ఆలోచన చేసావా నువ్వు? నీ హృదయాన్ని, నీ హృదయంలో ఈ ప్రజలకు ఉన్న మెచ్చుకోలుతనం, లేకపోతే ఈ ప్రజలను మెప్పించే విధానం నువ్వు ఆలోచన చేస్తే, మరి ఆ గొప్ప దేవుడు ఆ గొప్ప దేవుడు ఈనాటికి కూడా ఉన్న దేవుడు, ఈనాటికి కూడా ఆ జీవము కలిగిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు. ఈ రోజుల్లో కూడా అనేక మందికి విడుదలిస్తున్నాడు, అనేక మందికి స్వస్థతలిస్తున్నాడు, అనేక మంది పడిపోయిన జీవితాన్ని లేపిన దేవుడు, బాగు చేసిన దేవుడు, ఆ జీవము కలిగిన దేవుడు. మరి ఆ దేవుణ్ణి ఎందుకు స్తుతించలేకపోతున్నారు మీరు? ఆ యేసుక్రీస్తు ప్రభువును మీరు ఎందుకు స్తుతించలేకపోతున్నారు? ఆలోచన చేయి, ఆలోచన చేయి, ఆలోచన చేయి. ఈ లోకంలో ఆశించినట్లు, ఈ లోకంలో చేసిన మేళ్ళకే నువ్వు కృతజ్ఞత కలిగి ఉంటావు. మరి ఆ దేవుడు చేసిన మేళ్లకు, ఆ దేవుడు చేసిన మేళ్లకు నువ్వు కృతజ్ఞత కలిగి జీవిస్తున్నావా? కృతజ్ఞత కలిగి జీవిస్తున్నావా? నీకు బ్రతుకునిచ్చాడంటే, నీకు జీవాన్ని ఇచ్చాడంటే, ఆ దేవుడు లేకపోతే నీకు బ్రతుకు లేదు. ఆ దేవుడు లేకపోతే నీకు బ్రతుకు లేదు. ఆ దేవుడు నీకు ఊపిరివ్వకపోతే నీకు బ్రతుకు లేదు. మరి ఈ లోకంలో ప్రజలు లేకపోతే ఈ లోకంలో ఉన్న స్నేహితులు, బంధువులు సహాయం చేశారంటే నువ్వు మర్చిపోవద్దు. అయినప్పటికీ అటువంటి దేవుడిని కలిగి ఉన్నావు. బంధువులు, స్నేహితులు చేసిన సహాయాన్ని నువ్వు మర్చిపోవద్దు. అటువంటి దాన్ని మరి దేవుడు చేసిన సహాయాన్ని ఏ విధంగా మర్చిపోతున్నావు? దేవుడు నీపై చూపించిన ప్రేమను ఏ విధంగా మర్చిపోతున్నావు? ఆ గొప్ప శక్తివంతుడైన దేవుడు, అద్భుతాలు చేసిన దేవుడు, మరి సృష్టిలో అనేక మందిని విడుదల ఇచ్చిన దేవుడు, ఆ దేవుణ్ణి ఆ దేవుణ్ణి నువ్వు స్తుతిస్తావా? ఆ దేవుణ్ణి నువ్వు స్తుతిస్తావా? ఆ దేవుణ్ణి నువ్వు ఘనపరుస్తావా? ఆ గొప్ప దేవుడు, ఆ గొప్ప దేవుడు నువ్వు ఈ రోజైనా తెలుసుకో, నీ హృదయం మార్చుకో, తెలుసుకో ఎప్పటికైనా. మరి దేవుడు ఎవరు, దేవుడు ఎవరో తెలుసుకుని నీ హృదయాన్ని సమర్పించుకుని ఆ గొప్ప దేవుణ్ణి స్తుతించు, ఆ గొప్ప దేవుణ్ణి స్తుతించు. ఎందుకు దేవుణ్ణి స్తుతించాలంటే, ఎందుకు దేవుణ్ణి స్తుతించాలంటే దేవుణ్ణి స్తుతించుట మంచిది, మనోహరం. దేవుడు అనేక మహత్కార్యములు చేసిన దేవుడు, అనేక అద్భుతాలు చేసిన దేవుడు, నీకు జీవమిచ్చిన దేవుడు, ఈ సృష్టిని సృష్టించిన దేవుడు, అనేక జీవితాల్ని నిలబెట్టిన దేవుడు, అనేక పడిపోయిన జీవితాల్ని లేపిన దేవుడు. అటువంటి దేవుణ్ణి నువ్వు స్తుతించాలా? ఈ ప్రపంచంలో అటువంటి దేవుడు ఎవరూ లేరు, అటువంటి దేవుడు ఎవరూ లేరు. నా దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు, ప్రేమ చూపించే దేవుడు, మేలు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. నీ జీవితం ఏ స్థితిలో ఉన్నా, నువ్వే స్థితిలో ఉన్నా ఆ దేవుని యొద్దకు వస్తే నీ జీవితాన్ని ఒక నూతనకరంగా, ఒక నూతనమయంగా, ఒక వెలుగుకరంగా చేసే దేవుడు ఆ జీవాధిపతి, ఆ జీవము కలిగిన దేవుడు, ఆ జీవము కలిగిన దేవుడు. మరి ఆ దేవుణ్ణి స్తుతించాలా? తన కుమారుణ్ణి తన తుమ తన కుమారుణ్ణి బలిగా అర్పించిన దేవుడు, బలిగా అర్పించిన దేవుడు. మానవ రూపంలో ఉండి మనుషుల కోసం, మనుషుల పాపాల కోసం, మనుషుల విడుదల కోసం మన పాపాలన్నీ తన గొర్రె పిల్లవై తన రక్తాన్ని చిందించాడు మన పాపముల కోసం. ఆ బలి అయిన దేవుడు ఆ యేసుక్రీస్తు దేవుడు. మరి ఆ దేవుణ్ణి స్తుతిద్దామా? ఆ దేవుణ్ణి ఆరాధిద్దామా? ఆ దేవుణ్ణి తెలుసుకుందామా? ఆ దేవుణ్ణి తెలుసుకుందాం, ఆ దేవుణ్ణి తెలుసుకుందాం. ఎలా స్తుతించాలి దేవుణ్ణి? ఎలా స్తుతించాలి మనం?